Hi hello welcome back to Tejus Kitchen and Vlogs. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ఎప్పుడు వేడివేడిగా కాఫీ కాకుండా ఈసారి cold coffee ఇంట్లోనే కాఫీ డే స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. బయట మనకి 300-400 కాస్ట్లో దొరికే కోల్డ్ కాఫీని ఈజీ అండ్ సింపుల్గా క్విక్గా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. బయట కోల్డ్ కాఫీకి టేస్ట్కి మనకి ఇంట్లో చేసుకునే ఈ కాఫీ టేస్ట్ అనేది ఎక్కడ మాత్రం తగ్గదు. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్లోకి 2 టేబుల్ స్పూన్స్ కాఫీ పౌడర్ని వేసుకోండి. ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ ఉంటుంది కదా, బ్రూ, నెస్లే ఏదైనా వాడచ్చు. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ కాఫీ పౌడర్కి 4 టేబుల్ స్పూన్స్ షుగర్ని తీసుకోండి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ లేదంటే కొద్దిగా ఒక 2-3 ఐస్ క్యూబ్స్ యాడ్ చేసినా పర్వాలేదు. ఇప్పుడు దీన్ని సాఫ్ట్గా ఫ్రాతీగా వచ్చేంత వరకు ఇలా మిక్సీ అనేది పట్టేసుకోండి. లేదంటే మీరు హ్యాండ్ బ్లెండర్ ఉంటే హ్యాండ్ బ్లెండర్ కూడా యూజ్ చేయొచ్చు. లేదంటే చేత్తో బీట్ చేసుకున్నా సరే, కాకపోతే టైం అనేది చాలా తీసుకుంటుంది అనమాట. ఇలా మిక్సీ పట్టేసుకున్నాక ఒక గ్లాస్లోకి ఐస్ క్యూబ్స్ని తీసుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా కాఫీ మిక్చర్ని అందులో వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పాలని ఇందులోకి యాడ్ చేసుకోండి. మనం పాలనేది ముందుగా కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకుంటే బాగుంటుంది. అంతే, సింపుల్గా క్విక్గా బయట దొరికే cold coffee ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసాం కదా. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ రెసిపీ మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో ఈ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సమ్మర్లో కూల్ కూల్గా cold coffee చాలా టేస్టీగా ఉంటుంది కదా. సో ఈ రెసిపీ మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను.